మొత్తానికి విజయ తీరాలకు చేరాం. ఈ విజయం అనేది భారతదేశం ఎప్పటికీ గుర్తుంచుకుంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో మనం వరల్డ్ కప్ ఓడిపోయిన తర్వాత న్యూజిలాండ్ మీద, ఈరోజు మళ్ళీ ట్రోఫీని two thousand twenty five champion trophy Pakistan గెలిచిన తర్వాత ఈరోజు మనం సువర్ణ అక్షరాలతో లిఖించుకునే రోజుల్లో ఇది కూడా ఒకటిగా చెప్పుకోవచ్చు. నిజానికి మనమంతా కూడా స్పోర్ట్ని స్పోర్టివ్గానే చూస్తాం. కానీ ఈ ట్రోఫీ ఎవరైతే నిర్వహించారో, ఏ దేశం నిర్వహించింది? పాకిస్తాన్ నిర్వహించింది. కానీ పాకిస్తాన్ మొదటి నుంచి కూడా మీరు ట్రోఫీని ముద్దాడకపోయినా పర్వాలేదు, కానీ ఇండియా మాత్రం మన మీద గెలవకూడదు అంటూ షెహబాజు, అంటే ఆ దేశ ప్రధాని షెహబాజు నుంచి చాలామంది నాయకులు, కింద కింద స్థాయిలో ఉన్నటువంటి ప్రజలు కూడా క్రికెటర్స్కి, పాకిస్తాన్ క్రికెటర్స్కి ప్రెజర్ పెట్టారు. చివరికి ఆ ప్రెజర్తోనే వాళ్ళు తొందరగా ఇంటికి వెళ్ళిపోయారు. మొన్న దుబాయ్లో జరిగినటువంటి భారత్ పాకిస్తాన్ మ్యాచ్లో కూడా వాళ్ళు ప్రెజర్ తట్టుకోలేక ఓడిపోయారు. నిజానికి వాళ్ళ ఆటని వాళ్ళు ఆడిస్తే ఎంతో కొంత పోరాడేవారు, కానీ అంత దారుణంగా ఓడిపోవడానికి ప్రధాన కారణం వీళ్ళు పెట్టినటువంటి ప్రెజర్. అయితే ఈరోజు ఈ ట్రోఫీ కోసం భారతదేశం మొదట్లో ఆడనంటే ఎంత బ్రతిమలాడింది పాకిస్తాన్. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను నేను, చాలాసార్లు బ్రతిమలాడింది, బెదిరించింది, బ్లాక్మెయిల్ చేసింది. మీరు కనుక ఆడకపోతే మేము ఆడము, ఎప్పుడైనా భారతదేశంలో ఆడం, మేము భారత్తో ఆడము. అలాగే ఇలా బెదిరించడమే, బ్లాక్మెయిల్ చేయడమే కాకుండా కొంతమంది బయట దేశస్తులతో కూడా మన రాజకీయ నాయకులు ఒప్పించడం, బీసీసీని ఒప్పించడం, ఇలాగే దీంతో పాటు క్రికెటర్స్తో కూడా చెప్పించడం, చివరికైతే ఒక హైబ్రిడ్ పద్ధతిని ఈ క్రికెట్ అయితే ఆడడం జరిగింది ఛాంపియన్ ట్రోఫీ. ఎందుకు? పాకిస్తాన్లో భద్రత లేదు కాబట్టి, సరైనటువంటి భద్రతా విధానం లేదు కాబట్టి మనం అక్కడ ఆడలేదు. అయితే హైబ్రిడ్ పద్ధతినే మనం దుబాయ్లో ఆడాల్సి వచ్చింది. వీళ్ళందరూ చెప్పడంతో సరే ఆడాల్సి వచ్చింది. కానీ నిజానికి భారత్ గనక ఈ ట్రోఫీలో ఆడకపోతే ఈ ట్రోఫీకి విలువే ఉండేది కాదు. తనకు కూడా తెలుసు, ఈ ట్రోఫీలో భారత్ ఆడకపోతే ఆ ట్రోఫీని పాకిస్తాన్ నిర్వహించేది కాదు. ఎందుకంటే వంద కోట్ల మంది చూసేది ఇక్కడే, మనం మాత్రమే. మన ఇండియా ఆడకపోయినా, భారత్ టీం అందులో లేకపోయినా లేకపోయిన మ్యాచ్లో కూడా కనీసం ఇరవై కోట్ల మంది అయితే చూస్తారు, మిగతా బయట దేశంలో జరుగుతున్నటువంటి మ్యాచ్లో అయినా సరే. అంత డిమాండ్ ఉంటుంది క్రికెట్కి ఇక్కడ. పైగా భారత్ టీం కనుక ఆడకపోతే స్పాన్సర్ రారు. ఈ స్పాన్సర్స్ రాకపోతే మీరు ఇంకా అది నిర్వహించడం వేస్ట్. దాదాపు పద్దెనిమిది వందల కోట్లు పాకిస్తాన్ రూపాయల్లో చూస్తే ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి మరి అక్కడ క్రికెట్ నిర్వహించినటువంటి పాకిస్తాన్కి భారతే ఆడకపోతే ఈ అప్పు తీసుకొచ్చిన డబ్బు మొత్తం కూడా వృధా అయిపోయేది. స్పాన్సర్ రామని చెప్పేశారు మొదటి నుంచే భారత్ టీం కనుక ఆడకపోతే. అందుకని ఈ విధంగా బ్లాక్మెయిల్ చేసి బ్రతిమలాడి మిగతా వాళ్ళతో చెప్పించి రికమెండేషన్లు చేయించి చివరికి హైబ్రిడ్ పద్ధతిని కూడా ఒప్పుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ స్పాన్సర్ రారు కాబట్టి, ఈ ప ఈ ఆరు వేల కోట్లు వృధా అయిపోతాయి కాబట్టి, మళ్ళీ అప్పు మీద అప్పు, చాలా పైగా ఆడకపోతే పరువు పోద్ది.
అందుకని చివరికి ఆడింది. కానీ భారతదేశాన్ని ఆడాలి, కానీ భారతదేశం గెలిచి ట్రోఫీని తీసుకెళ్ళకూడదు. ఇది పాకిస్తాన్ యొక్క పద్ధతి. చివరికి ఏమైంది, ఈ రోజు జరిగినటువంటి మ్యాచ్ ఏదైతే ఉందో, పాకిస్తాన్ సారీ భారతదేశం ఇంగ్లాండ్ జరిగినటువంటి మ్యాచ్ ఏదైతే ఉందో, ఈ మ్యాచ్ ఒక హై వోల్టేజ్ మ్యాచ్ అని చెప్పొచ్చు. ఒక హై వోల్టేజ్ మ్యాచ్. ఇలాంటి హై వోల్టేజ్ మ్యాచ్ ఎంతవరకు బహుశా చాలా జరిగి ఉండొచ్చు, కానీ ఈరోజు ఒక ఒక రకమైనటువంటి హై వోల్టేజ్. రెండు వందల యాభై ఒకటి కొట్టినటువంటి న్యూజిలాండ్ ఏడు వికెట్ల నష్టానికి, ఆ తర్వాత ఫీల్డింగ్ కూడా కట్టుదిట్టంగా చేసింది. నూట రెండు వరకు చాలా బాగా ఆడినటువంటి భారత టీము అక్కడి నుంచి ఎప్పుడైతే శుభ్మన్ గిల్ అవుట్ అయిపోయాడో వరుసగా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ అందరూ అవుట్ అయిపోతూ ఉన్నారు. మొత్తానికి ఆరు వికెట్ల నష్టం. చివరికి మరో పదకొండు రన్స్ కొట్టాల్సిన దగ్గర కూడా హార్దిక్ పాండ్యా అవుట్ అయిపోయాడు. అప్పుడు జడేజా దిగి మ్యాచ్ని అయితే విజయ తీరాలకు చేర్చాడు. కానీ ప్రతి రన్ను కూడా ప్రతి రన్ను కూడా మనకి చాలా విలువైనది, ఉత్కంఠభరితమైనది. ఇటు న్యూజిలాండ్ అభిమానులు కావచ్చు, ఇటు భారత అభిమానులు కావచ్చు, అందరూ కూడా ఈ మ్యాచ్ అటా ఇటా అటా ఇటా అటా ఇటా అన్న విధంగా జరిగింది. ఈ మ్యాచ్ అనేది ఎప్పుడైనా అలాగే జరుగుతుంది. కానీ ఇప్పుడు ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో మనం ఓడిపోయినందుకు, న్యూజిలాండ్ మీద వరల్డ్ కప్ ఓడిపోయినందుకు, గెలవాల్సినటువంటి ఆ మ్యాచ్ ఓడిపోయినందుకు, ఈరోజు మళ్ళీ న్యూజిలాండ్ మీద గెలిచి ఈ ట్రోఫీని అందుకున్నందుకు అక్కడికది ఆ ప్రతీకారం తీరినట్లే. మనం ఏంది ఎన్ని అనుకున్నా, ఏం అవునన్నా కాదన్నా ఇది ప్రతీకారంగా అంటే ఒక ప్రెస్టేజియస్గా తీసుకోవాలి. ఒక ప్రెస్టేజియస్ అయిపోయింది మనకి. ఇప్పుడు కనుక గెలవకపోతే ఇన్ని మ్యాచ్లు గెలిచి వేస్ట్ అయిపోను, ఇన్ని మ్యాచ్లు గెలిచి వృధా అయిపోను. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో అలాగే అన్నీ గెలిచి అక్కడ లాస్ట్కి వచ్చేసరికి వరల్డ్ కప్ వాళ్ళకి ఇచ్చేసాం. రెండు వేల ఇరవై మూడులో కూడా ఆ విధంగానే జరిగింది. ఇప్పుడు ఈ ట్రోఫీ విషయంలో కూడా చాలా ప్రెస్టీజియస్గా అటు పాకిస్తాన్ తీసుకుంది, ఇటు భారతదేశం కూడా ఇది ఎలాగైనా సరే మనం ట్రోఫీని గెలవాలి అన్న విధంగా అయితే అంత పట్టుదలతో ఆడారు. ఓడిపోతే ఏం నష్టమేం లేదు, కాకపోతే రెండు రోజులు బాధపడతాం, వదిలేస్తాం. కానీ ఈరోజు పాకిస్తాన్ ఏడుపు గురించి చెబుతున్నాను నేను. ఒకవైపు పాకిస్తాన్ ఏడుపు, ఒకవైపు న్యూజిలాండ్ మీద ప్రతీకారం, ఒకేసారి ఒకే దెబ్బకి రెండు పిట్టలు ఈరోజు మనం ఈ మ్యాచ్ గెలవడం వల్ల. నిజంగా హ్యాట్స్ అప్ ఇండియా టీం, నిజంగా hats off to Bharat team. అంటే ప్రతి ఒక్కరూ కూడా మన దగ్గర ఆడుతారు. అంటే ఒక విరాట్ కోహ్లీ, ఒక రోహిత్ శర్మ, ఇలా బ్యాట్స్మెన్లు అవుట్ అయిపోతున్నప్పుడల్లా మరొక ఎవరైనా బౌలర్స్ కూడా బాగా బ్యాటింగ్ చేయగలుగుతారు. అది మన టీంలో ఉంది, అది మన టీంలో ఉంది, మన స్పిరిట్లో ఉంది. నిజంగా మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ కూడా ఆ స్పోర్టివ్గా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఆల్రౌండర్గా ఉంటారు. అదే భారత బలం. ఈరోజు ప్రపంచంలోనే బలమైనటువంటి ఒక క్రికెట్ టీం ఉందంటే అది Bharat team. Bharat, Australia, New Zealand ఇలా చెప్పుకుంటూ పోతే అందులో టాప్ త్రీలో మన భారత్ ఉండడానికి కారణం ప్రతి ఒక్కరూ కూడా ఆడుతారు, ప్రతి ఒక్కరూ కూడా విజయ తీరాలకు చేర్చడానికి శ్రమిస్తారు. న్యూజిలాండ్ కూడా చాలా స్పోర్టివ్గా తీసుకుంది, చాలా టైట్ చేసింది. నిజానికి ఉత్కంఠభరితంగా మారడానికి కారణం వాళ్ళ ఫీల్డింగే.
వాళ్ళ ఫీల్డింగ్ అయితే మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లోనూ తీయడానికి లేదు, గొప్ప టైట్ చేశారు. ఏదేమైనా సరే ఈ ట్రోఫీ మనకు రావడం నిజంగా ఇప్పుడు పాకిస్తాన్ ఏడిపే మన నవ్వు. పాకిస్తాన్ ఏడాల్సిన అవసరం లేదు నిజానికి. అది ట్రోఫీ నిర్వహించింది, అందరూ చక్కగా ఆడుకున్నారు. ట్రోఫీ ఎవరికో ఒకరికి రావాలి, అది భారత్కు వచ్చింది. కాకపోతే మీరు ట్రోఫీని ముద్దాడకపోయినా పర్వాలేదు, కానీ మీరు పాకి భారత్ను మాత్రం ఓడించండి అన్నటువంటి షహబాజు ఇప్పుడు తల ఎక్కడ పెట్టుకుంటాడు? అందుకే క్రికెట్లోకి నీకెందుకయ్యా రావాలి, రాజకీయాలు ఎందుకు తీసుకురావాలి, రాజకీయాలకి ఎందుకు తీసుకురావాలి? క్రికెట్లోకి రాజకీయాలు తీసుకొచ్చి అక్కడ ఆ క్రికెటర్స్ని టెన్షన్ పెట్టి వాళ్ళకి లేనిపోయినటువంటి భయం ఆందోళనలు కలిగించి ఓడిపోయేటట్టు చేసి స్పోర్ట్ని స్పోర్టివ్గా తీసుకోకుండా ఒక మంచి టీంని ప ఆ ఇమ్రాన్ ఖాన్ నుంచి కూడా ఇదే జరుగుతుంది. ఇమ్రాన్ ఖాన్ నుంచే పాకిస్తాన్ టీం చెడిపోయింది. నిజానికి పాకిస్తాన్లో ఏదైనా ఒకటి మంచిగా ఉంది అనుకుంటే అది ఒక క్రికెట్ టీమే. ఆ క్రికెట్ టీంని కూడా పాడు చేశారు ఇమ్రాన్ ఖాన్ నుంచి. మొత్తం తన స్నేహితుల్ని, తనకు కావలసినటువంటి వారిని తీసుకొచ్చి పెట్టడం. ఆ తర్వాత ఇప్పుడు షహబాజ్ ఏమొచ్చేసి దీంట్లో రాజకీయాలు దూర్చి ఇది భారతదేశానికి పాకిస్తాన్కి జరుగుతున్నటువంటి ఒక వరల్డ్ వార్ లాగా పెద్ద క్రియేట్ చేసి, మీరు గెలవకపోతే పాకిస్తాన్ ఓడిపోయినట్లు, మీరు గెలిస్తే ఇండియాని ఓడిగట్టినట్లు, అంటే ఇదేదో బార్డర్లో జరుగుతున్నటువంటి యుద్ధంలాగా క్రియేట్ చేసి చివరికి పాకిస్తాన్ క్రికెట్ టీంని కంపు చేసేసింది ఎవరు అంటే ఈ రాజకీయ నాయకులే, పాకిస్తాన్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులే. నిజంగా ఒకే దెబ్బకి రెండు పిట్టలు కొట్టడం అనేది ఒక భారతదేశానికే చెందుతుంది. ఒక్కోసారి ఓడిపోతూ ఉంటాం కానీ గెలిస్తే మాత్రం ఆ లెవెల్ వేరే ఉంటుంది, ఆ సాటిస్ఫాక్షన్ లెవెల్ వేరే ఉంటుంది. ఏదేమైనా సరే మనం ఈరోజు చాలా ఆనందించాల్సినటువంటి రోజు అని నేను అనుకుంటున్నాను. ఏదేమైనా సరే ఈ వీడియో కింద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.